ముందు మా నాన్న జాతకం చూపెడదాం చచ్చి ఇరవై అవుతుంది కదా ఈ జాతకం చూపెడతాను ఇది కరెక్ట్గా చెప్పాడు అనుకో వాడు కరెక్ట్ అని నేను ఒప్పుకున్నావు లేదంటే వాడి జాతకం నేను చూస్తాను నమస్కారం సార్ ఇది మా అబ్బాయి జాతక చక్రం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా కరెక్ట్ మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి అప్పుడే చెప్పాను మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి అప్పుడే చెప్పాను కదరా అరవై ఏటా సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి చెప్పే చెప్పాను కదరా అంతేగా వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ ఆహా తొంభై ఐదు సంవత్సరాలు ఏ రోగం రోషం లేకుండా కనీసం జలుబు దబ్బు లేకుండా జీవిస్తాడం ఎందుకలా కొడుతున్నారు ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న ఈ చచ్చినోడు జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు డూప్లికేట్ ఫోటోలు నువ్వు జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి ఎక్కడ పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి పని కట్టుకుని మా ఆవిడి తగిలేవడి నిన్నే చూశాను రా ఏదో పిల్లలకు భోషణం తీసుకెళ్ళి తొందరలో తగిలా ఎక్కడికే వెళ్ళు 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 అదే సార్ వెళ్ళు బావా నాదో చిన్న ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగు అడుగు మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక బ్రహ్మ నన్ను కత్తు కావాలంటే అంటాడు తప్పు అక్కడే కత్తిలో కాలేసావు గుడ్డోడుకు నోరుంటది కాబట్టి కత్తి కావాలంటే ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు దాన బంగారం ఏం ప్రయోజనం లేండి వ్యాపారం వచ్చి రావడం లేదు అందుకే జ్యోతిష్ల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడు వ్యాపారస్తులు లోపల పంపించు వాళ్ళు ఎవడో వ్యాపారస్తుడు ఎవడో నాకు ఎలా నాకు ధ్యానకి బయటకెళ్తూ చేస్తున్నారని చెప్పింది జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు నేను జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు అలాగే ఇదిగో మీ బాబు తీసుకోండి వీడు మీ బిడ్డ ఆ కుర్చీ లేక కూర్చో అలాగే బాబా నాకు వచ్చిన డౌట్లో ఎంట్రీ లేవు బాబా నేను చెప్పబోయేది ఏంటంటే మీ మంచి కోరే నేను ఏంటో చెప్పేది వెళ్ళు వెళ్ళి బయటకెళ్ళు ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా ముందు ప్రాబ్లం గురించి వెళ్తావు కదా పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు ఆ తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు షట్టర్ అంత అంత కరెక్ట్ గా చెప్పగలను సార్ ఆ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు వచ్చి అల్లా కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకుని అగరత్తులు వెలిగించుకుని పరి ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే పని చెప్పండి ఓ మంచి రోజు చూసి లీజ్కి ఇచ్చేయి సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు ఎవరికైనా లీజ్కి ఇవ్వాలా ఫీజు తీస్తాయేమనుకున్నావో జాగ్రత్తగా ఉండుమంటే ఫీజు బీకేస్తానంటాడేమిటి బాబు బాబునంట ఇవ్వండి ఎంత మంచి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ పెద్ద పెద్దోడు చూసి నా జాగ్రత్త మారుంది నమస్కారం అండి పెళ్ళి ఎన్నాళ్ళు అయింది ఐదేళ్ళైందండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిషుడికి చూపించావా ఆవిడని ఎందుకండి జ్యోతిష్యుడు చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దు నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి ఆ మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండానా అంటే రెస్ట్ లేదా ఆదివారం కూడా రెస్ట్ లేదు సార్ అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు రోజులు నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలేరని ఎవరు చెప్పారు నువ్వు అందుకే వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాకొచ్చి వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది నా భార్యను కొడితే కొట్టాలే సెట్ చేసి వెళ్ళాడు నాకు చిన్న డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా అవుట్ అంటే ఇంక అడగనులే నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత అడు ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ళ గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కదరా గట్టి గురించి కూడా చెప్తాను ఏ రాయి గురించి అడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూన్లో ఉబ్బి నువ్వు ఢమాలు అదే నీ జాతకం వెళ్ళిపో ఆ నలుగురు జ్యోతిషులు అలా చెప్పారేంటబ్బా ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం ఏం చెప్పారు ఇలాగే నేను ఎక్కడ అక్కడ కనకవర్షం అని చెప్పారండి ఓహో ఆహా గురుడు ఉచితిలో ఉన్నాడు రా వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు సేమ్ ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్ వీడిది యోగ జాతకం వీడు ఎక్కడుంటే అక్కడ కనక వర్షం వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి నా జాతకం నా ఇచ్చే ఉండరా అసలు నువ్వు ఎక్కడ ఉంటావు సార్ నేను ఒక అనాథం సార్ అదే నేను నువ్వు అనాథ ఎలా అవుతావురా నువ్వు మా ఇంట్లో ఉండు బావా ఆ వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఎంట్రీలు ఇవ్వక వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు వీళ్ళు మన ఇంటికి తీసుకెళ్ళు బావ చిన్న డౌట్ వద్దంటే వదిలేస్తాను ఏమిటి మా అయ్యగారి పెద్ద పాప చూ ఏం లేదురా నాకు మూడెకరాల పొలం ఉందనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరవుటి ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతాం అది సోషలిజం ఉన్నవాడు వాడికి ఇవ్వడం అనమాట అంతే సూపర్ సూపర్ అది వాడు చూడు నా సొమ్మ వాడు తింటాడు కదా అలాగనమాట అవును మీ భోజనం నాకు పంచారు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతి అరేయ్ కాదురా దేన్నైనా పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం వద్దురా సూపర్ యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో వన్ మోర్ రౌండ్ ప్లీజ్ వన్ మోర్ రౌండ్ ప్లీజ్ వన్ మోర్ రౌండ్ ఇది రేయ్ నేనండి వాడు కాదు కాని వాడండి మీరు కాదు వీడోకేనండి హ్మ్ తీసుకొచ్చి ఇంట్లో కూర్చో పెట్టారేంటి పావు పావుబస లేచిపోతుంది ముందు వణ్ని బయటికి గంటండి ఓ పిచ్చ మొహమా వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుందే మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగార ఆ ఫ్రెండ్స్ ప్రముఖ వజ్రాల వ్యాపారస్తుడైన నాగరాజు గారి ఏకైక పుత్రుడు ప్రేమ్ కుమార్ గారికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నాను

అల్లుడు గారు అల్లడు గారు అల్లుడు గారు అందరూ పెళ్ళే గిఫ్ట్ ఇస్తారు కానీ నేను పెళ్లి కాక ముందే గిఫ్ట్ ఇస్తాను సారీ అల్లుడు గారు సారీ అల్లుడు గారు ఎందుకు చేస్తుండవరా ఇలా పేద

అమ్మా వాడు తాగి నా మీద పడ్డాడు అంతే కానీ మీ ముడనమ్మకలతో దీన్ని ముడి పెట్టకండి ఊరుకోరా ముందు కుడికెళ్దాం అబ్బ బబ్బ బబ్బరేరే నన్ను లేపాలని పిలుస్తున్నా బావా ఎవరుండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి ఎందుకు జాతకం చెప్తానికి కడతారండి అన్ని దోసుకెళ్ళిపోతాడు దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది పోతాను ఏంటి రాహో ఏం చేస్తున్నావు రా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది గురించి అత్త వంద చెప్పింది ఏమని నీ వల్ల ఏమి ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అరే అది నేను పెళ్లికి పెట్టిన రా ఈ చేతికంటే నా చేతికి ఉంటేనే బాగుంటుంది అక్కడ రే రే రేపా రే వేస్ట్ ప్లేసే కదా అబ్బా వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు జాతకం పేపర్లు కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే దొంగతనానికి వెళ్ళాను అక్కడ జాతకం పేపర్లు తప్ప నాకు ఇంకేం దొరకలేదు ఆ జాతకం పేపర్లు కట్టుకుని నాకెవడ దొరుకుతాడా అని చూసాను ఇదిగో ఈ దొరికాడు తద్వారా ఈ దొరికినా నువ్వు వీడితో ఇలాగే ఉన్నావు అనుకో నీ వయసు వేస్ట్ అయిపోతా నువ్వు చూస్తే హాట్ గా ఉన్నావు ఆడి చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు ఆ నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడు ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావే గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానే వెళ్ళొత్తానే సారీ అర్జున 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 ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జున నేను అర్జున అని అంత గట్టిగా పిలిచినా రాలేదు అది అని పిలవగా సైమని వచ్చేసామంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడరా ఆ కిడ్నీలో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బావా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను పిల్లలేదా ప్రొబ్లమ్ అంటే ప్రాబ్లమ్ పెట్టుకోలేకపోతున్నావ్ రా అన్నది దేరేంటి అర్జెంట్ నీ స్ట్రెంత్ ఏంటో నేను చూడాలిగా ఇలాంటి పనులకి అతను వేస్ట్ ఆ మీ ఇంటికొస్తున్నావే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నాం అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది త్వరగా ఓపెన్ చెయ్ ఆయన వచ్చేలోపు జో లోపు పోనైపోవాలి అలాగే త్వరగా వచ్చేయ్ ఇవే ఇరా అయ్యో రాంగ్ కతిపతనౌరా ఓ ఇలా తిప్పు ఓకే నువ్వు నువ్వు తెరవమన్నది మూతనా అవును నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అవును అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది హార్లిక్స్నా అవును ఏంటో చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బాయి ఏం జరగలేదు ఏం జరగలేదు మచ్ ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది అని దేనికి అర్థమైంది ఆహాన్ని నడుపుతూ ఈ వెల్ట్ పేపర్ అయ్యా బాబు రటి తీసురా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలు ఏమిట్రా నుదుటి రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కల వంకర మహోష్ గా దొరుకుతావరా ఆ తర్వాత అదే అలవాటు అయిపోతుందమ్మా పొద్దున్నే వీడియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వజ్జైనల నెల ఇరవై జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుష్ అతను ఎవరు జార్జ్ బుష్ అయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయావా సచిన్ టెండూల్కర్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ టెండూల్కరా వాడవడు ఆ ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలీదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్కుడేలా ఏవయ్యా సిగ్గు లేదు ఓకే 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 మిల్కా సింగ్ తెలుసా నీకు ఆ మిల్కా సింగ్ ఆడవడు మిల్కా సింగ్ వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా ప్రస్తుతం కిప్ చేస్తుంది వాడే వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చుని మీకెలా తెలుసు నీ పెళ్ళాన్ని ఉంచుకున్నా కాదరే ఆడి పెళ్ళ గురించి చెప్పాడు సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది ఓకే మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళవా నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు ఆ నిప్పు గాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్ళాడు చంద్రముఖి ఏమే ఇక్కడ ఉన్నావాడెవడో ఫిఫ్టీ ప్లస్ ని మైనస్ చేసి ట్వంటీ సెటప్ చేసుకోమన్నాడని నువ్వు సెకండ్ సెటప్ పెడతావా ఏంటి ఆ లుక్ ఏంటి ఆ లుక్ ఏంటి నువ్వు అర్జున్తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళావా లేదా అర్జున్ తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళావని టీ కొట్టు దగ్గర కథల కథల కింద చెప్పుకుంటారు నువ్వు అర్జున్ కి నాకు అక్రమ సంబంధం అంటగడితే ఉయ్యాల ముందుకొస్తుంది నేను అతన్ని తమ్ముళ్లా చూసుకున్నాను అతను నన్ను అలాగే అభిమానించాడు ఈ మాత్రం అర్థం చేసుకోలేని నువ్వు ఒక మనిషివేనా ఇవాళ నిన్ను ఓ నా వెనకే ఉన్నావా జనకి ఈ మధ్య అనుమానాలు ఎక్కువైపోయినాయి జానకి నేనుంచి నా జీవితంలో నేను అనుమానించను నువ్వు ఊగుతూ ఉండు నేను ఊపుతూ ఉంటా నువ్వు ఊగుతూ ఉండు నేను ఊపుతూ ఉంటామా నిన్ను వదిలిపెట్టి నీ ఉండలేనమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళావో నేను అక్కడికే వస్తున్నా ఇంతకు నేలలో దుకాణం అందులో ఐదు కనిపించాయి వెనక్కి వస్తే ఒక లారీ వెళ్ళింది కట్టా ఏంటి నాకే సున్నాలతో సున్నా వేస్తున్నావా లారీలోనూ నీటిలోనూ సున్నా నీకేమైనా పిచ్చా ఫోన్ లో కూడా ఐదు సున్నాలు వచ్చాయి అర్జున్ ఆ ఎస్టిడి బూత్ లో ఏం చేస్తున్నావు ఎందుకు రా భయపడుతున్నావు మాట్లాడేది రామకృష్ణ మాట పక్కన శ్రీ విద్యా నికేతన్ స్కూల్ హోర్డింగ్ ఉంది దాని ఎదురుగా ఉన్న అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఎయిత్ రా రావరో నీకు తెలుస్తుంది